నేను వరకు తీసుకో.
చూడు, ఏం ఫోటోలు వాళ్ళు తీసేవాళ్ళు తీస్తున్నారు కదా.
ఈ రోజున కావలి నియోజకవర్గంలోని అల్లూరు మండలంలో అల్లూరు పేటలో వెలిసి ఉన్నటువంటి పోలేరమ్మ తల్లి యొక్క ఉత్సవాలను అనాదిగా కూడా గ్రామ ప్రజానీకం అందరూ కూడా కలిసి ఏకతాటిపై సాంప్రదాయాలకు అనుగుణంగా సాంప్రదాయబద్ధంగా పోలేరమ్మ తల్లి ఆశీస్సులు దీవెనలు అల్లూరు పట్టణానికి ఉండే విధంగా నిర్వాహకులు నిర్వహించడం ఆనవాయితీగా వస్తున్నటువంటి తరుణంలో ప్రతి సంవత్సరం ఏ విధంగా అయితే నిర్వహించడం జరుగుతుందో అదేవిధంగా సనాతన ధర్మాన్ని గుర్తించుకుంటూ పోలేరమ్మ గారి ఆచార సంప్రదాయాలకు కట్టుబాట్లకు విలువలనిస్తూ ఈరోజు అల్లూరు పట్టణంలో అమ్మవారి యొక్క జాతర నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కావలి నియోజకవర్గ ప్రజానీకానికి, ముఖ్యంగా అల్లూరు మండల ప్రజానీకానికి అందరికి కూడా ఆ పోలేరమ్మ తల్లి దీవెనలు అందరికీ ఉండాలని, రేపు ఉదయం చేసుకునేటువంటి భోగికి ముందే తల్లి దీవెనలతో సంక్రాంతిని ఘనంగా నిర్వహించుకుని పాడి పంటలతో అష్ట ఐశ్వర్యాలతో 2026 సంవత్సరం అందరి ఇళ్ల ముంగిట ఆనంద డోలికలు ఉండే విధంగా తల్లి దీవెనలు ఉంటాయని, తల్లిని నమ్ముకున్న వారు ఎవరూ చెడిపోయినటువంటి పరిస్థితులు లేవు. ఆ తల్లి ఆశీస్సులు అల్లూరులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఉంటున్నాయి. కాబట్టి అల్లూరులో నివసిస్తున్న ప్రతి వ్యక్తి ఆ తల్లి దీవెనలతో పూజ చేసుకొని ఎక్కడికో వ్యాపారాలకు వెళితే ప్రతి ఒక్కరు కూడా ఎదిగినటువంటి పరిస్థితిని చూస్తున్నాం. అందుకని ఈ సందర్భంగా అందరూ కూడా ఈ పోలేరమ్మ జాతరకి అందరూ విచ్చేయటం, అందరూ కూడా ఆ తల్లి దీవెనల కోసం దర్శించుకోవటం ఈ అనాదిగా వస్తున్నటువంటి సాంప్రదాయం. ఈరోజు నిర్వాహకులు కూడా ఘనంగా నిర్వహిస్తున్నందుకు ముఖ్యంగా అందరికీ కూడా ఈ నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. భవిష్యత్తులో కూడా ఇదే విధంగా ప్రజల ముంగిటికి దేవుణ్ణి తీసుకొచ్చే దాంట్లో ఆ తల్లి దీవెనలు ప్రజలందరికీ ఉండే విధంగా, ప్రజలందరూ ఆనందంగా పండుగ జరుపుకునే విధంగా, ఈ ఒక్క రాత్రి ఆనందంగా ఆనంద డోలికల మధ్య కార్యక్రమాలు నిర్వహించే విధంగా ఈరోజు నిర్వాహకులు ఒక పక్కన పాట కచేరీ కార్యక్రమాలు, ఒక పక్కన మంగళ వాద్యాలు, ఒక పక్కన నృత్య కళాకారులతో ప్రోగ్రాంలు అన్నీ నిర్వహిస్తూ ఈ రోజున రాత్రి 11 గంటల ప్రాంతంలో అమ్మవారిని ఊరేగింపుగా గ్రామ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి గొంతుకి తీసుకెళ్లి ప్రతి ముంగిట ఆ తల్లిని ఆ ఇంటి దీవెనల మీద చూపించేటట్టుగా అమ్మవారిని ప్రతి ఇంటి ముంగిటికి తీసుకుపోవడం, ఆ తల్లి దీవెనలతో ఆ ఇల్లు సుభిక్షంగా ఆనందంగా ఉండే విధంగా ఈరోజు నిర్వహిస్తున్నటువంటి అందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా కావలి నియోజకవర్గానికి సంబంధించిన పోలీస్ యంత్రాంగం అంతా కూడా ఇక్కడ అప్రమత్తంగా ఉంది. ఎక్కడ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంతంగా కూడా అల్లూరు మారుపేరైనటువంటి ప్రశాంతమైనటువంటి ఈ పట్టణంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా కూడా పోలీసులు పహారా జరుగుతుంది. అదేవిధంగా మున్సిపాలిటీ సిబ్బంది కావచ్చు, రెవెన్యూ సిబ్బంది కావచ్చు, అందరూ కూడా దీని కార్యక్రమాలను ఎవరు వంతు వాళ్ళు నిర్వహించడం కూడా జరిగింది. కాబట్టి మొన్నటి రోజున 6వ తేదీ జరిగిన కార్యక్రమం కానీ ఈ రోజు జరిగే కార్యక్రమాలు కూడా దిగ్విజయంగా పూర్తయిపోతున్నాయి. ఆ తల్లి దీవెనలతో మన అందరం కూడా సంతోషంగా ఉండబోతున్నామని తెలియజేస్తూ మరొక్కసారి అల్లూరు పట్టణ ప్రజానీకానికి నూతన సంవత్సరము అదేవిధంగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ తల్లి దీవెనలు అందరికీ మెండుగా నిండుగా ఉండేటట్టుగా ప్రజలందరూ కూడా సుఖశాంతులతో జీవించాలని, అల్లూరుకి పంటలకు కొదవలేని అల్లూరులో పాడి పంటలు బాగా పండాలని, పంటలు బాగా పండి అందరూ సుభిక్షంగా ఉండాలని మనసారా కోరుకుంటూ కావలి నియోజకవర్గ ప్రథమ పౌరుడిగా నా కర్తవ్యాన్ని నిరంతరం కూడా నిర్వర్తిస్తూ అన్ని అవాంఛనీయ సంఘటన జరగకుండా కూడా అప్రమత్తంగా ప్రయత్నం చేస్తున్నామనే విషయాన్ని కూడా తెలియజేస్తూ ప్రశాంతంగా దేవుని దీవెనలు అందరూ కూడా పొందండి అని చెప్పి మనసారా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.